హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను కోడిగుడ్లు పాలకూరతోటి ఆమ్లెట్ చేయబోతున్నాండి. టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా మంచిదండి. మార్నింగ్ పూట అయినా ఈవినింగ్ పూట అయినా స్నాక్స్ లాగా చేసుకొని తినొచ్చు మంచిగా. అన్నం వల్ల కూడా సైడ్ పెట్టుకొని తినొచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసుకోండి. తయారు చేసే విధానం చూద్దాం. ఇప్పుడు నాలుగు కోడిగుడ్లు అండి ఇవి. నాలుగు కోడిగుడ్డు నాలుగు కోడిగుడ్లతోటి ఆమ్లెట్ చేయబోతున్నా. ఇప్పుడు ఈ గుడ్లన్నీ కొట్టి కప్పులో పోసుకోవాలండి. నాలుగు గుడ్లు కొట్టి కప్పులో పోసుకున్నాం కదండి. నాలుగు గుడ్లు కొట్టి కప్పులో పోసుకున్నాం కదా, ఇవంతా మంచిగా కలుపుకోవాలి బాగా కలిసిందాక. ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడవుతుంది కదండి. మీడియం సైజు ఉల్లిగడ్డలు ఒక రెండు ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అంటే సగం కప్పు ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి సన్న కట్ చేసుకొని. ఇలానే సన్న కట్ చేసుకున్నాయి రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి ముక్కలు. రెండు పచ్చిమిరపకాయ ముక్కలు సన్న కట్ చేసి వేసుకోవాలండి. ఇది కలుపుకోవాలండి. మంచిగా కలుపుకున్నాం కదండి. ఇలా మంచి ఒక రెబ్బ కం ఒక రెబ్బ కరివేపాకు ఇట్లా నీట్గా కడుక్కొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక రెండు మూడు పుదీనాకులు ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒక టీ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయిందాక పండుగ అయిందాక ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా ఫ్రై చేసుకున్నాం కదండి. ఆనియన్ మంచిగా ఎక్కువ మగ్గన అవసరం లేదు, ఇట్లా పండుగ మగ్గితే చాలు. మరీ కూరలకు మగ్గినట్టు బ్రౌన్ కలర్ వచ్చిందాక మగ్గించుకోవద్దు ఆనియన్. సగం కప్పు ఉల్లిగడ్డలు వేసుకున్నాం కదండి ముక్కలు, అదే కప్పుతోటి నిండా పాలకూర వేసుకోవాలి. అంటే చిన్న సైజు రెండు కట్టలండి. ఇట్లా సన్న కట్ చేసుకొని నీట్గా కడుక్కొని వేసుకోవాలి. ఇలానే కొద్దిగా కొత్తిమీర నీట్గా కడుక్కొని సన్న కట్ చేసి వేసుకోవాలి. ఇలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి.
పావు టీ స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసిందాక ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఏం ఫ్రై చేసుకునే అవసరం లేదండి. ఒక్క నిమిషం రెండు నిమిషాలు ఇట్లా పాలకూర కొద్దిగా పచ్చివాసన పోయిందాక ఇట్లా ఫ్రై చేసుకుంటే చాలు. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందాక గుడ్డు మంచిగా కలుపుకొని ఇక్కడ పక్కన పెట్టుకున్నాం కదండి, ఇదంతా ఇల్లు వేసుకోవాలి పాలకూర అంతగా. ఇదంతా మంచిగా కలిసిందాక కలుపుకోవాలండి. ఇప్పుడు మనం పాలకూర ఫ్రై చేసుకున్నాక ఇట్లా గుడ్లలో కలుపుకొని కలుపుకోవాలి. ఈ కలుపుకున్న గుడ్లు కూడా అట్నే స్టవ్ మీదనే పాలకూర మీద కూడా పోసుకోవచ్చు అండి. ఇట్లా కలుపుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇట్లా కలుపుకుంటూనే జర బాగా కలుస్తుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకోవాలండి. ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఆమ్లెట్ వేసుకోవాలండి. పాలకూర గుడ్లు అన్నీ కలుపుకున్నాం కదండి, ఇదంతా ఇలా పోసుకోవాలి. మంచిగా కాల్చుకోవాలండి. మీరు ఈ ఆమ్లెట్ ఒకటైనా వేసుకోవచ్చు, రెండు మూడు ఎన్నైనా వేసుకోవచ్చు అండి. మొత్తం ఒకటే ఆమ్లెట్ వేసుకోవాలని ఏం లేదు, ఒక రెండు మూడు కూడా వేసుకోవచ్చు. మంచిగా గాలిందండి కింద నుంచి. ఇప్పుడు తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని ఇటు సైడ్ కూడా కొద్దిగా పండుగ గాలిందాక కాల్చుకోవాలండి. ఒక నిమిషం ఇక్కడ సైడ్ కూడా ఒక నిమిషం అట్లా కాలాలి. ఇప్పుడు మంచిగా గాలింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేరే దాంట్లో తీసుకోవాలి. ఆమ్లెట్గా వేరే ప్లేట్లో తీసుకోవాలండి. కోడిగుడ్లు పాలకూర ఆమ్లెట్ వేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి. మార్నింగ్ పూట అయినా ఈవినింగ్ పూట అయినా స్నాక్స్ లాగానైనా ఇట్లా చేసుకొని తినొచ్చు. మంచిగా అన్నంలో అయినా సైడ్కి పెట్టుకొని తినడానికి బాగుంటుంది టేస్ట్. ఇలా చేసుకొని తినండి, టేస్ట్ బాగుంటుంది. ఇలాంటి చాలా రకాలు చేసి మా ఛానల్ అప్లోడ్ చేసిన ఆమ్లెట్లు రెండు మూడు రకాలు వేసి ఛానల్ అప్లోడ్ చేసినండి. చూసి అవి కూడా చేసుకోరు, బాగున్నాయి టేస్ట్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.